కేటీఆర్ కౌంటర్ ఇచ్చిన T P C C working president Jaggareddy, Revanth Reddy నిధుల కోసం ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నారు, కానీ కేసీఆర్ కుటుంబ సభ్యులు మాత్రం లిక్కర్ దందా కోసం వెళ్లారు. నిధుల కోసం రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తుంటే కేటీఆర్ విదేశాల చుట్టూ తిరుగుతున్నారు, ఆయనకు విదేశాల్లో పనేంటి అంటూ టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. ఈ మేరకు మంగళవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సన్నాసులంటూ బూతులు స్టార్ట్ చేసింది కేసీఆర్ అంటూ గుర్తు చేశారు. అందుకే ఆయనను కంట్రోల్ చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి బూతులు తిట్టాల్సి వస్తుందని ఆయన వివరించారు. కేసీఆర్ ఫ్యామిలీనే ఒక ఫోర్ ట్వంటీ అని, అలాంటిది కేటీఆర్ తమను ఫోర్ ట్వంటీ అనడం ఏంటంటూ కౌంటర్ ఇచ్చారు.
నేను ప్రెస్ క్లబ్ని నేనేమన్నా ప్రెస్ క్లబ్ ఇప్పుడు ప్రెస్ క్లబ్ అంటావు, రేపు ఇంకోటి అంటావు, ఇంకోటి అంటావు, ఇవన్నీ అయినాక లాస్ట్ కళ్ళు కాంపౌండ్ కూడా రమ్మంటావేమో అని అన్నా. కానీ మాకు మాకు ఆ తెలివి ఉంది కేటీఆర్ గారు, నీకు లేకపోవచ్చు, నాకుంది. మీ ప్రెస్ క్లబ్ సంబంధించిన జర్నలిస్ట్ సోదరులతోటి ఈ బక్కబాజ్ బట్టబాజ్ మాటలు బక్కబాజ్ మాటలు నమ్మకండి. వీళ్ళు అప్పుడు తెలంగాణ టైం ఇట్లే రెచ్చగొట్టిర్రు, ఇప్పుడు కూడా ఏం మళ్ళా కొత్త కొత్త ఇప్పుడు రెచ్చగొట్టుడే. అల్టిమేట్ ఏంటంటే అధికారం ఉంటే దొరకరు, అధికారం లేకపోతే అవతల చెడగొడతారు. ఇది కేటీఆర్ కేసీఆర్ ఫ్యామిలీకి ఉన్న వాళ్ళ తత్వాలు. Okay, KTR social B R S social మీడియాలో ఒక వాళ్ళు ఒక వార్తని వైరల్ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు నేను ప్రెస్ క్లబ్ అని కేటీఆర్ అన్న మాటని ఆ కళ్ళు కాంపౌండ్ గా అని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు అని ప్రెస్ క్లబ్ సంబంధించిన ఆ సీనియర్ జర్నలిస్టులని జర్న అందరు జర్నలిస్టులని కొంత వాళ్ళు నా నా నేను అన్న మాటని రాంగ్ లో చూపిస్తూ సోషల్ మీడియా వాళ్ళని రెచ్చగొట్టి కాంగ్రెస్ మీద ఒక అస్త్రాన్ని ప్రయోగించాలి జర్నలిస్టులని ఒక ప్రయత్నం చేస్తున్నట్టుగా నే నాకు అందిన వార్త. నేనేమంటున్నా, ప్రెస్ క్లబ్ జర్నలిస్టులకు, సీనియర్ జర్నలిస్టులకు, జర్నలిస్టులకు నేను ఒక మాట అడుగుతున్నా. ప్రెస్ క్లబ్ సంబంధించిన యూనియన్, ప్రెస్ క్లబ్ జర్నలిస్టుల యూనియన్ వాళ్ళతోటి మాట్లాడి సీఎం రేవంత్ రెడ్డి గారిని అక్కడ రావాలని పర్మిషన్ తీసుకొని ఈ ఈ ప్రెస్ ఈ యొక్క ఛాలెంజ్ చేసిండా? దీనికి ఫస్ట్ నాకు వివరణ కావాలి. ప్రెస్ క్లబ్ దానికి reporters, press club senior journalist ఆ యూనియన్ సంప్రదించి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రెస్ క్లబ్ రావాలని అఫీషియల్ గా అడిగిండా? ఇది క్లారిఫై చేయాలని కోరుతున్నాను. కేటీఆర్ క్లబ్కే రావాలి అని అంటే కేటీఆర్ ఎవరు అనడానికి కేటీఆర్కి ఏం రైట్స్ ఉన్నాయి? రైట్స్ ఎవరికి ఉన్నాయంటే ప్రెస్ క్లబ్ జర్నలిస్టులకు వాళ్ళ యూనియన్కు ఉంటుంది. గత గత ఎప్పుడైనా సరే ప్రెస్ క్లబ్ వాళ్ళు వాళ్ళ యూనియన్, ఆ జర్నలిస్టులు వాళ్ళ యూనియన్ ఏ నాయకుడు రావాలని వాళ్ళు ఆహ్వానిస్తే ఆ నాయకులు అక్కడికి పోయి ఆ ప్రెస్ క్లబ్ లో చర్చా వేదికలో పాల్గొనడం కానీ వాళ్ళు అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్పడం కానీ జరుగుతుంది. ముఖ్యమంత్రి కాకముందు రేవంత్ రెడ్డి గారు ప్రెస్ క్లబ్ లో పిలిచిర్రు, పోయిర్రు, వాళ్ళ ప్రశ్నలకు జవాబు ఇచ్చారు. ముఖ్యమంత్రి అయినాక కూడా సీఎం రేవంత్ రెడ్డి గారిని ఆహ్వానించారు, ఆయన పోయిండు. ఇది సిస్టమ్. కానీ నువ్వు, నేను అడుగుతున్నా ప్రెస్ క్లబ్ జర్నలిస్టుల యూనియన్ అంటే మరి వాళ్ళ పర్మిషన్ తోటి నువ్వు మమ్మల్ని అడిగినావా, అయినా నీకేం రైట్స్ చెప్పడానికి అని మేము అడుగుతున్నాం. నేను మాకు మాకు ఆ తెలివి ఉంది. జర్నలిజము, జర్నలిస్టులు ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక తెలంగాణ రాష్ట్ర విభజన తర్వాత పది సంవత్సరాలు తెలంగాణ జర్నలిస్టులకు స్వేచ్ఛ కోల్పోయిన సందర్భంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జర్నలిస్టులకు స్వేచ్ఛ, స్వతంత్రము, వాళ్ళు వార్తలు రాసుకునే హక్కు, వాళ్ళకు ఇబ్బందులు లేని పాలన ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ అందిస్తుంది. ఈ ఆ మధ్యకాలం పది సంవత్సరాలు జర్నలిస్టుల ప్లాట్లకు సంబంధించిన ఏ ఒక్క రోజు కూడా వాళ్ళతో కూర్చొని చర్చించి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి. నువ్వు కేటీఆర్, కేసీఆర్ గారు ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రెస్ క్లబ్ సమస్యలు, వాళ్ళ ప్లాట్ల సమస్యలు, వాళ్ళతో చర్చలు పరిష్కరించే యొక్క కూడా చేయడం జరిగింది. ఇదే కదా సాక్ష్యం. నా ఆలోచన ఏంటంటే మాకు ప్రెస్ క్లబ్ వాళ్ళు ముఖ్యమంత్రి గారిని కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులను మమ్మల్ని పిలిస్తే వాళ్ళు పిలిస్తే మేము పోతాం. నువ్వు వాళ్ళ జాగీరు వాళ్ళ జాగలు నువ్వెవరు పోయి అడగనీకే? అందుకే నువ్వు రాంగ్ రూట్ అడిగినావు కాబట్టి రాంగ్ రూట్ సమాధానం చెప్పినావు. అందుకే ఆ కళ్ళు కాంపౌండ్ వాడినా. నీకు ఈ చిల్లర బుద్ధులు ఎక్కడి నుంచి వచ్చినాయి కేటీఆర్ అనేది నాకు అర్థం. ఇంత చీప్గా ఎందుకు పోతున్నావు అసలు? కేటీఆర్ అంటే కొంత కొంత పద్ధతిగా వెళ్ళడం అనేది నాకు నిజంగా ఉంటే చాలా సందర్భాల్లో నేను చెప్పిన, ఆ కుటుంబంలో ఎవరైనా ఉంటే కొంత కేటీఆర్, కానీ ఇంత చిల్లరగా ఇంత మీ సోషల్ మీడియాని రాంగ్ రూట్లలో పంపించి బ్లేమ్ చేయడం, వాళ్ళ ఇలా రెచ్చగొట్టి మీదే అవసరం అని అవసరం అని కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తూ, ఇది ఆ ప్రెస్ క్లబ్ జర్నలిస్టులు తప్పుగా కేటీఆర్ మాటలు నమ్మకండి, మా వర్షన్ అది కాదు, మా వర్షన్ ఇది.